అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
అందరికీ నమస్కారం. Welcome back to IT media. నేను మీ ఝాన్సీ. ఏదైనా హెల్త్ అవేర్నెస్ వీడియోస్ చేసినప్పుడు పొలోమని అందరూ అవే ఫాలో అవుతూ ఉంటారు. ఎవరైనా కొర్రలు తినండి అని చెప్తే ఇమ్మీడియట్గా రైస్ మానేసి మొత్తం కొర్రలు తినడం, మిల్లెట్స్ తినండి అని చెప్తే వరుసగా అవే వారంలో 7 డేస్ మొత్తం ఒక్కసారిగా డైట్ చేంజ్ చేస్తూ ఉంటారు. నిజంగా మన బాడీ అంత చేంజ్ ఎఫెక్ట్స్ అనేవంటే ఇలా క్విక్గా మార్చుకోగలుగుతుందా మన శరీరతత్వం నుంచి? ఒక 20 ఇయర్స్ లేదా 10 ఇయర్స్ నుంచి మనం తింటున్న ఆహారాన్ని ఒక్క రోజు లేదా ఒక్క వారంలో మార్చుకోవాలి అంటే దాని బాడీ యాక్సెప్ట్ చేస్తుందా? దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి? తినడం మంచిదే, కానీ ఎలా తినాలి అని చెప్తున్నప్పుడు ఎక్కువ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఆ తినే పద్ధతి ఏంటో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్ లక్ష్మి గారు. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్ బాగున్నారా?
బాగున్నాను.
అంటే అవేర్నెస్ వీడియోస్ ఎక్కువైపోయాయి, అందరూ చెప్పేస్తున్నారు, డాక్టర్ అయ్యి అవ్వక్కర్లేదు, న్యూట్రిషన్ అవ్వక్కర్లేదు, అందరూ సజెషన్స్ ఇస్తూ ఉంటారు.
అవును. అవునమ్మా.
ఎవరికైనా ఒక వీడియో కనెక్ట్ అయిందంటే అరే మనం కూడా ఇలా చేసి వెయిట్ తగ్గచ్చేమో, అరే మనం కూడా ఇలా చేసి హెల్త్ సెట్ చేసుకోవచ్చేమో అని చెప్పి అవి ఫాలో అవుతూ ఉంటారు.
అవును.
ఇప్పుడు ఈ మిల్లెట్స్కి మనం చేంజ్ అవ్వాలి అనుకున్నప్పుడు అది మన రెగ్యులర్ డైట్లో ఎలా తీసుకుంటే మంచిది? సమ్ వీడియోస్లో చూశాను థైరాయిడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా మిల్లెట్స్ అనేవి తీసుకోకూడదు అని చెప్పి, ఇది ఎంతవరకు వాస్తవం?
అవునండి. అవును. మంచి క్వెషన్ అండి. ఇప్పుడు ఎక్కడ ఓపెన్ చేసినా గానీ థైరాయిడ్ గురించి బాగా ఇష్యూస్ వస్తున్నాయి. అండ్ సాల్ట్ డిఫరెన్స్ వచ్చినప్పుడు థైరాయిడ్ ఇష్యూస్ వస్తున్నాయి. థైరాయిడ్ అనేది బాగా ఎక్కువైపోయింది ప్రస్తుతానికున్న సినారియోలో కూడా. అండ్ ఇంకొకటి ఎక్కడ చూసినా గానీ కొర్రలు. కొర్రలు, సజ్జలు, అరకలు ఇవే తినండి, ఇవి తింటే చాలా మంచిది. అన్ని డిసీజెస్ తగ్గిపోతాయి. ఇవి 2 బాగా వింటున్న ఇష్యూస్ యాక్చువల్లీ.
అవును.
కానీ ఇవి రెండిటికి కూడా కనెక్షన్ ఉంది. మనకేంటి అంటే వెయిట్ రిడక్షన్‌కి మనము చాలా కాజెస్ ఉంటాయండి. ఒక వెయిట్ మనం ఒక బాడీ పెరగాలి అనుకుంటే ఎదురు ఫుడ్ ఒకటే కారణం కాకపోవచ్చు. సో, మిగతా కూడా చాలా కారణాలు ఉండొచ్చు. పీసీఓస్ ఉండొచ్చు. సో, మీరు తీసుకునే ఫుడ్ కొంచెం ఉన్నా సరే పీసీఓస్ వల్ల మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఉంటుంది.
ఓకే.
సో, అది ఏంటంటే మనకి బాడీలో షుగర్ ఇలా పెరిగిపోతుందన్నమాట, కన్వర్ట్ అవ్వకుండా. ఇంకా అలాంటప్పుడు వాడికి పీసీఓస్ వచ్చేస్తూ ఉంటాయి. సో, మళ్ళీ అది ఫ్యాట్ డిపోజిషన్ అలా ఉంటుందన్నమాట. ఇలాంటి వాళ్ళు ఏవి తీసుకున్నా కానీ తగ్గకుండా ఉంటారనమాట. ఈవెన్ కొన్ని థైరాయిడ్ ఇష్యూస్‌లో కూడా మనకి బాడీ అనేది తగ్గదు. హార్మోన్ బ్యాలెన్స్ చేసుకొని బాడీ తగ్గదు. ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ అరికెలు, సజ్జలు ఇలాంటివి కానీ తీసుకుంటే మళ్ళీ థైరాయిడ్ లెవెల్స్ పెరుగుతాయి. ఎందుకు పెరుగుతాయి.
థైరాయిడ్ లెవెల్స్ పెరుగుతాయా? ఓకే.
యాక్చువల్లీ వీటిలో ఉండే కొన్ని కొన్ని తత్వాలు ఏం చేస్తాయంటే థైరాయిడ్ హార్మోన్స్‌ని పెంచే తత్వాలుంటాయి. సో, జనరల్‌గా ఏంటంటే మనకి ఈజీ డైజెషన్ ఉండేలాగానే ఉండాలి థైరాయిడ్‌కి జనరల్‌గా మనకి. సో, వాటిల్ని మనం తీసుకోవాలి అనుకున్నప్పుడు బాగా నానబెట్టాల్సుంటుంది. సో, బాగా నానపెట్టడము, ఒక 12 అవర్స్ నానపెట్టడము అది చేసి కంపల్సరీ నైట్ నానబెట్టిందే నెక్స్ట్ రోజు వాడాల్సుంటుంది.
ఓకే. 12 అవర్స్ నానబెట్టేయాలా?
ఈ అరకలు గానీ, సజ్జలు గానీ ఇవేవైనా సరే. సో, అలా నానబెట్టుకొని నెక్స్ట్ రోజు మార్నింగ్ ఉడకబెట్టుకోవడం ఇట్లా చేయాల్సుంటుంది. అట్‌లీస్ట్ 12-14 అవర్స్. కొన్ని మిల్లెట్స్ అయితే 14 అవర్స్ కూడా నానబెట్టుకోవాల్సుంటుంది.
ఓకే.
ఈజీగా మనకి ఆ!
మినిమమ్‌గా ఒక 12 అవర్స్. లేదు టైం లేదంటే At least 8 hours సరిపోతుందా?
మినిమమ్ టు 12 అవర్స్.
8 to 10.
లేదు, 12 అవర్స్ అనే రాసారు ఇక్కడ.
ఓహో!
మనకి జనరల్ స్టడీస్‌లో ఏంటంటే 8 అవర్స్ కూడా చాలా తక్కువ వాటికి రాసారు. రాగులు వాటికి. బట్ యాక్చువల్లీ సజ్జలు, జొన్నలు దగ్గరకొచ్చేసరికి 12 అవర్స్ అనే రాసారు. సో, దాన్ని జనరల్‌గా ఏంటంటే మన పాతకాలంలో ఏం తినేవాళ్ళురా? అన్నం అసలు వండుకునేవాళ్ళు కాదు. జొన్నన్నం, సజ్జన్నం చాలా మనం విన్నది చాలా తక్కువ.
అవును.
ఎలా తినేవాళ్ళు మనం? రాగి పిండితో రాగి జావ చేసుకునేవాళ్ళం. లేకపోతే రాగి సంకటి చేసుకునేవాళ్ళం. సో, కొన్ని మాత్రమే చేసుకునేవాళ్ళం. అప్పుడు కూడా రాగులు అన్నం ఏం తినలేదు కదా వాళ్ళు.
అవును.
సజ్జలు కూడా అంతే. సజ్జ రొట్టె చేసుకునేవాళ్ళు కానీ సజ్జలతో మళ్ళీ వేరే వేరే ఏం చేసుకునేవాళ్ళు కాదు. Because అలా చేసుకుంటేనే మనకి తొందరగా అరుగుతుందనమాట. సో, అలా ఒకటుంటుంది. లేకపోతే అది కూడా నానబెట్టేసి, ఆరబెట్టేసి దాన్ని పొడి చేసేసేవాళ్ళు. సో, అవన్నీ నాని అంతా ఉంటాయి కాబట్టి దాంట్లో ఉండే ఏదైతే చెడు ఏదైతే ఉంటుందో అదంతా నానినప్పుడు అది డిజాల్వ్ అయిపోతుంది. So, Lighter things అయిపోతాయన్నమాట.
okay.
సో, దాన్ని మనం పౌడర్ చేసుకొని అలా జొన్న రొట్టె చేసుకొని తినొచ్చు. కానీ జొన్నన్నం, ఆ జొన్న ఉప్మా, ఇప్పుడు ఎక్కడ చూసినా multi millets. So, multi millet కాన్సెప్టే ఒక్కోసారి కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే జొన్నలు కొంచెం లేట్‌గా అవుతాయి. రాగులు తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు 2 కలిపి మనం వండామనుకో అప్పుడు ఏమైతుంది? రాగులేమో ఉడికిపోతాయి, జొన్నలేమో గట్టిగుంటాయి. సో, అలా తిన్నప్పుడు మనకేమైతుంది? సగం ఉడికి ఉడకని సగం ఉడికి ఉడకని ఫుడ్‌ని మనం ఇండైరెక్ట్‌గా తీసుకుంటున్నట్టే.
డైజెషన్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
సో, దానివల్ల డైజెషన్ ఇష్యూస్ వస్తాయి. సో, ఏవైనా సరే ఒక ప్రాసెస్ మనం చెప్పినప్పుడు దాని ప్రకారమే మనం తీసుకోవాల్సుంటుంది. అండ్ ప్రతి ఒక్కటి అవి అవి ఎవరికి అనేది కూడా ఒకటి చూసుకోవాలన్నమాట. కూర దూషం అంటారు ఆయుర్వేదంలో. కొర్రలు దూషాల కింద చెప్తారు. అవి తీసుకోకూడదని చెప్తారు.
ఓకే.
ఇవన్నీ కూడా కుధాన్యాలు అని అంటారు.
ఓకే. అంటే కుధాన్యాలు అంటే మ్యామ్?
కుధాన్యాలు, ధాన్యం అని ఇక్కడ యాక్చువల్‌గా సూకధాన్యం అని అంటామనమాట. మనం ఏదైతే కార్బోహైడ్రేట్స్ ఉన్నాయో వాటిలన్నిటిని సూకధాన్యం అంటాం జనరల్‌గా.
ఓకే.
అంటే మనకి రైస్ గానీ, వీట్ కానీ, రైస్ కానీ ఇవన్నీ కూడా సూకధాన్యాలనమాట.
రైస్ కానీ ఈజీగా డైజెస్ట్ అయ్యేవి.
అంటే అవి గ్రాస్ వెరైటీస్‌లో వచ్చి అవి సూకధాన్యం. అది మెయిన్ కార్బోహైడ్రేట్ సోర్స్ లాగా తీసుకుంటాం. సో, వాటిల్లో మనకి కుధాన్యాలు అంటారు వీటిల్ని. అంటే లెసర్ క్వాలిటీ ఇవన్నీ కూడా.
ఓకే.
సో, ఈ ఎవరు తీసుకోవాలి అంటే వాటికి పర్టిక్యులర్‌గా కొంతమందికి మాత్రమే చెప్తారు. ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో లైక్ హై కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, లేకపోతే అట్లాంటి ఏమైనా హార్ట్ డిసీజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, లేకపోతే ఈ డైజెషన్ ఇష్యూస్ లేవు. బట్ ఈ ఫ్యాటీ లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఇట్లాంటి కొంతమందికి మాత్రమే ఈ కొర్రలు, సజ్జలు ఇలాంటివి తీసుకుంటే మనకి ప్రాబ్లమ్స్ రావన్నమాట. సో, అలాంటి వాళ్ళకి మాత్రమే చెప్తారు.
ఓకే.
మనం మని తీసుకోవాల్సి వచ్చినప్పుడు కూడా ఎలా తీసుకోవాలో ఆయుర్వేదంలో ఏం చెప్తారంటే యూషం ప్రకారమే తీసుకోమంటారు. యూషం అంటే పౌడర్ చెయ్యి, సూప్ చెయ్యి.
అంటే?
సూప్ లాగా మాత్రమే తీసుకోవాలి. అంటే ఒక స్పూన్ are 2 spoons of పౌడర్‌లో అట్‌లీస్ట్ 12 వాటర్ ఏసి మాత్రమే తాగాలి. యూజ్ చేయాలి. సో, అట్లా మాత్రమే యూజ్ చేయాలని చెప్తారు. సో, అప్పుడైనా సరే మీరు యూజ్ చేసేటప్పుడు ఏది మంచిది, ఏది ఎవరికి మంచిదని చూసుకొని దాని ప్రకారం వాడుకోవాలన్నమాట.
ఓకే. అంటే ఓన్లీ థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇలా తీసుకోవాలా మ్యామ్? మిగతా వాళ్ళు కొర్రల్ని రైస్ ఇప్పుడు రైస్కి రీప్లేస్ చేసుకొని తినేయచ్చా?
లేదండి. అంటే మీన్స్ థైరాయిడ్ వాళ్ళు ముందు జాగ్రత్తగా ఉండండి. అవి అవాయిడ్ చేయండి. In general food, light food మాత్రమే తీసుకోండి. మిగతా వాళ్ళు తీసుకోవాల్సొచ్చినప్పుడు ఎక్కువ వాటర్ యాడ్ చేయండి. 6 టైమ్స్ మినిమమ్ వాటర్ ఉండాలి. అన్ని కొర్రలు, సజ్జలు ఏవైనా సరే మీరు తీసుకునేటప్పుడు 6 టైమ్స్ మినిమమ్ వాటర్ ఉండాలి. అండ్ దానికంటే మీరు సూప్‌గా మాత్రమే వాటిల్ని రీప్లేస్ చేసుకోండి.
ఓకే.
అన్నం అన్నం అన్నంగా కాకుండా.
ఇప్పుడు రాగి మాల్ట్ ఎలా చేసుకుంటున్నామో వీటిని కూడా పిండిగా చేసేసుకొని నైట్ నానబెట్టేసుకొని మీరు చెప్పినట్టు ఒక 12 hours or 8 hours at least 12 hours అని చెప్పారు మీరు.
హా! అవును. అవును. అవునవును. అవునమ్మా.
అలాగా రాగి మాల్ట్ ఎలా తీసుకుంటున్నామో ఈ కొర్రలు కానీ ఇవన్నీ ఏవైతే millets ఉన్నాయో అవి అలా తీసుకోవాలి, డైరెక్ట్ ఫుడ్గా కాకుండా.
ఆ! అవును. అంతే అమ్మా. డైరెక్ట్ ఫుడ్‌గా కాదు. దీన్ని అలాగే తీసుకోవాలి.
ఓకే.
దీన్ని కర్రీ పెట్టుకొని తినొచ్చు కావాలంటే. But it should be very loose. No అంటే వాటర్ అనేది చాలా ఎక్కువ ఉండాలి. హై ఫైబర్ కంటెంట్ ఉంటుంది వీటిల్లో.
ఓకే.
సో, ఫ్యూచర్‌లో మనకి ఐబీఎస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే మోషన్ సరిగ్గా అవ్వకపోవడము, ఈ ఒక్కోసారి లూజ్ లూజ్ మోషన్స్ అవ్వడము, ఒక్కోసారి గట్టి గట్టిగా అవ్వడం, దీన్నే ఐబీఎస్ కండిషన్ అంటాము. ఏ రోజు ఎలా అవుతుందో ఇంటెస్టైన్స్ కూడా మనకి పర్ఫెక్ట్‌గా ఉండదనమాట. సో, అట్లాంటి కండిషన్స్‌కొచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో, అలా అంతవరకు రానీయకుండా, సో, మనకి ఎప్పుడు అవసరం, ఎవరికి అవసరం, ఎంతవరకు అవసరం, క్వాంటిటీ, క్వాలిటీ అండ్ ఎవ్రీథింగ్ చూసుకొని తీసుకోవాల్సుంటుంది.
ఓకే. ఓకే. సో ఏదైనా చెప్తూ ఉంటారు, మితంగా తీసుకుంటే ఆహారం, అమితంగా తీసుకుంటే విషం అని చెప్పి. మన బాడీ టైప్ ఏంటి, మనం ఏం తింటున్నాము, చెప్పారు ఏదో చెప్పారు కదా, కంప్లీట్గా మనకున్న లైక్ మన బాడీలో ఉన్న డిసీజెస్ కానీ ఏవి తెలుసుకోకుండా ఏది పడితే అది ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పి ఫాలో అవ్వకండి. మనం ఏదైనా ఒక డైట్కి చేంజ్ అవ్వాలంటే పర్టికులర్గా ఒక న్యూట్రిషన్ లేకపోతే ఒక డాక్టర్ సజెషన్ త్రూ వెళ్తే మంచిది. ఎందుకంటే థైరాయిడ్ పర్టికులర్గా ఇప్పుడు మనం థైరాయిడ్ గురించి మాట్లాడాం కాబట్టి అసలే థైరాయిడ్ కోసం బరువు పెరుగుతూ ఉంటారు, పిల్స్ వేసుకుంటూ ఉంటారు. ఫుడ్ మనం తీసుకోవడంలో మనకి న్యూట్రిషన్ వాల్యూస్ పెరగాలి కానీ దానివల్ల ఎఫెక్ట్ అయ్యే ఆ సినారియోస్ తెచ్చుకోకుండా ప్రాపర్ గైడెన్స్తో తింటే మంచిది. Thank you ma'am, thank you so much.
Thank you.